చిన్ని వాళ్ళ ఇంటి వెనకాల ఒక పెరటి తోట ఉండేదట. వాళ్ళ ఇంట్లో పెరిగే మూడు కోడిపుంజులు పెరట్లో చెట్టు మీద రామచిలుకను చూసి ముచ్చటపడ్డాయి. దాన్ని పిలిచి, నువ్వు చాలా బాగున్నావు, మాతో స్నేహం చేయొచ్చు కదా అన్నాయి. చెట్టుపై ఇంకా పైకి వెళ్ళిన ఆ చిలుక, మీరు నన్ను చేరితే అప్పుడు మీతో కబుర్లు చెప్తాను, వీలైతే ప్రయత్నించండి అని చెప్పింది. అంతేకాదు, మీరు ఇక్కడికి వస్తే ఎంచక్క పండ్లు కూడా తినవచ్చు అన్నది. మేము అంత పైకి ఎగరలేం కదా నిరాశగా అన్నాయి అన్నాయి. సాధన చేయండి, కావాలంటే వారం రోజుల సమయం కూడా తీసుకోండి, ఏం పర్వాలేదు అని ఆ చిలుక అన్నది. ఆ మాటలు విని బలహీనంగా ఉన్నటువంటి మొదటి కోడి పుంజు అసలు ప్రయత్నం చేయడమే మానుకున్నది. ఎగరడం సాధన చేస్తూ ఎగరడం సాధన చేస్తున్న మూడో పుంజును చూసి రెండో రెండోది నవ్వుకున్నది. నువ్వు వారం రోజులు సాధన చేయలేవేమో, నేను రెండు రోజులు చేస్తే చాలు అంటూ హాయిగా తినేసి పడుకుంది. కానీ అదేమి పట్టించుకోకుండా మూడో పుంజు దాని సాధన కొనసాగించింది. ఆ తర్వాత రోజులు గడిచిన తర్వాత మొదటి పుంజు అసలు ప్రయత్నం చేయకుండా గట్టు మీదే ఉంది. రెండో పుంజు కేవలం గోడను మాత్రమే ఎక్కగలిగింది. కఠినంగా ప్రయత్నించినటువంటి మూడోది ఉంది కదా, అది చాలా సులభంగా చిలకమ్మను చేరుకుంది. ఎంచక్క దానితో స్నేహం చేసి కమ్మని పండ్లను తినేసింది. అప్పుడు మొదటి పుంజు కొంచెం సాధన చేయాల్సిందని అనుకున్నది. నేను కూడా ఎగిరేదాన్నేమో అని మనసులో అనుకున్నది. రెండోది ఇంకొంచెం ప్రయత్నిస్తే బాగుండు, నా అతి నమ్మకమే నన్ను ఓడిపోయేలా చేసింది, ఇంకోసారి ఇలా చేయకూడదు అని బాధపడ బాధపడేసింది బాధపడసాగింది. ప్రయత్నం చేస్తే ఏదైనా సాధించగలం తెలుసా అంది చిలకమ్మ. ఈ కథ మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.
Thank you very much all.